దొరమామిడి పంచాయతీ చెత్త నుంచి సంపద కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తడి చెత్త, పొడి చెత్తల నుంచి సంపదపై.
వరం కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం పంచాయతీ కార్యదర్శులకు, పారిశుద్ధ్య కార్మికులకు డిఎల్పిఓ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహించారు. డిఎల్పిఓ మహమ్మద్ రహీఉల్లా మాట్లాడుతూ ప్రతి మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు స్వర్ణాంధ్ర స్వేచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటి నుంచి సేకరించిన తడి, పొడి చెత్తను సంపద కేంద్రాలకు తరలించి వర్మికంపోస్ట్ ఏ విధంగా తయారు చేయాలో శిక్షణ శిబిరంలో వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జ్యోతి, సర్పంచ్ తెల్లం రాముడు, కార్యదర్శులు జాలపర్తి కిరణ్, దేవప్రియుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతి వల్ల కూడా రేపు పొద్దున్న ఈ చెత్తను తగలేయటం, ఈ చెత్త వల్ల కూడా ఏంటంటే మనకి ఈ పొగంతా బయటికి వెళ్ళిపోయి ఈ ఓజోన్ పొరని వాతావరణం కాలుష్యం పెరిగిపోవటం ఇవన్నీ జరుగుతుంది.
నమస్కారం అండి. మరి రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామాన్ని చెత్తరహిత గ్రామంగా తీర్చిదిద్దడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడో శనివారం కాన్సెప్ట్ తీసుకుందో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంలోగా అన్ని గ్రామ పంచాయతీల్లో చెత్త సేకరణ అనేది ఇంటింటి నుండి చేయించాలా, చేయించిన చెత్త సేకరణ అనేది తడి చెత్త పొడి చెత్తగా ఇంటి వద్దే తీసుకొని ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన ఎస్డబ్ల్యూపిసి షెడ్ అంటే చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్ద ఏదైతే తడి చెత్త నుండి మనం ఇంటి నుండి సేకరణ చేశామో ఆ తడి చెత్త సేకరణ నుండి వానపాముల ఎరువుని తయారు చేయడానికి ఏ రకంగా వానపాముల ఎరువు తయారవుతుంది, ఏ రకంగా దానికి మనం నిర్వహణ చేయాలా అనే కాన్సెప్ట్ మీద బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం మండలంలో ఉన్న గ్రామ పంచాయతీ సెక్రటరీలకి, అదే రకంగా గ్రామాల్లో ఉన్న క్లాప్ మిత్రాలు అంటే హరిత రాయబారులకి, షెడ్డు మిత్రాలకి ఈరోజు ఒకరోజు శిక్షణా కార్యక్రమం అంటే కార్యశాల అనేది బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యశాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటి నుండి చెత్త సేకరణ చేసేటప్పుడు తడి చెత్త పొడి చెత్తగా తీసుకోవాలా, తడి చెత్త అంటే ఏ రకంగా ఉంటుంది, పొడి చెత్త అంటే ఏ రకంగా ఉంటుంది అనేది విశదీకరించడం, హ్యాండ్స్ అంటే చూపించి వాళ్ళతో తడి చెత్త పొడి పొడి చెత్తని వేరు చేసి తీసుకోవాలా, తీసుకునేటప్పుడు ఏ రకంగా తీసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే తడి చెత్త సేకరణ జరిగిందో ఆ తడి చెత్త సేకరణ అనేది ఎస్డబ్ల్యూపీసీ దగ్గర తీసుకొచ్చి నేడ పిట్టులో అంటే బయట షెడ్ బయట ఏదైతే నేడ పిట్టు కట్టున్నారో దాంట్లో ప్రతిరోజు చేర్చి దాని ఓపరైజేషన్ ప్రక్రియ అనేది అరవై ఐదు రోజులు అంటే సుమారు అరవై నుంచి అరవై ఐదు రోజుల వరకు అక్కడ పుల్లబెట్టి పుల్లబెట్టిన తడి చెత్తని షెడ్డు లోపల నేడ పిట్టుల్లో అంటే సారీ వర్మీ పిట్టుల్లో తీసుకొచ్చి ఆ వర్మీ పిట్టుల్లో వానపాములు వదిలి.